తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీయే విలన్ నంబర్ 1 అని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గట్టిగా ఉద్ఘాటించారు. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల సందర్భంగా హనుమకొండ జిల్లా ఎల్కత్తూరులో నిర్వహించిన భారీ బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రయోజనాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నిరంతరం పనిచేస్తుందని ఆరోపించారు. 1956లో జవహర్లాల్ నెహ్రూ తెలంగాణను బలవంతంగా ఆంధ్రాతో కలిపారని కేసీఆర్ గుర్తు చేశారు. 1969లో తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు దాన్ని కాంగ్రెస్ క్రూరంగా అణిచివేసిందని ఆయన విమర్శించారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా తెలంగాణకు మొదటి విలన్ కాంగ్రెస్ పార్టీయేనని ఆయన ప్రకటించారు. అంతకుముందు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం కేసీఆర్ నిమిషం పాటు మౌనం పాటించారు. వలసవాదుల విష కౌగిల్లో నలిగిపోతున్న నా భూమికి విముక్తి కల్పించాలనే లక్ష్యంతో ఒక్కడినే బయలుదేరాను అని కేసీఆర్ అన్నారు. ప్రత్యేక తెలంగాణ కోసం బయలుదేరిన సమయంలో కొందరు వెటకారం చేశారని, అన్నింటినీ అధిగమించి పోరాడి తెలంగాణను సాధించానని చెప్పారు. ప్రజలు దీవించడం వల్లే గత 10 ఏళ్లుగా తెలంగాణ దగదగలాడేలా అభివృద్ధి చెందిందని ఆయన హైలైట్ చేశారు. 1969 తర్వాత మూగబోయిన తెలంగాణ ఉద్యమానికి తానే మళ్లీ జీవం పోశానని, కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసమైన జలదృశ్యం వేదికగా టీఆర్ఎస్ ఆవిర్భావం జరిగిందని కేసీఆర్ తెలిపారు. ఆనాడు ఉద్యమ జెండాను దించితే తనను రాళ్లతో కొట్టి చంపమని చెప్పిన తన నిబద్ధతను ఆయన గుర్తు చేసుకున్నారు. 60 ఏళ్ల సమైక్య పాలనలో తెలంగాణ ప్రజలు ఎన్ని బాధలు పడ్డారో తనకు తెలుసన్నారు. ఆనాడు కాంగ్రెస్ తెదేపాలో ఉన్న నేతలు పదవుల కోసం పెదాలు మూసుకుని కూర్చున్నారని విమర్శించారు. సమైక్య రాష్ట్రంలో శాసనసభలో తెలంగాణ అనే పదాన్నే ఉపయోగించవద్దని రూలింగ్ ఇచ్చారని పేర్కొన్నారు. తెరాస ఏర్పాటు తర్వాత సాగరహారం, వంటావార్పు, సకల జనుల సమ్మె వంటి కార్యక్రమాలతో మలిదశ ఉద్యమం ఉధృతమైందని అన్నారు. సాధించుకున్న తెలంగాణలో ప్రజలు దీవించి 10 ఏళ్ల పాటు అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాం. 3 ఏళ్లలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి సాగుభూమిని గణనీయంగా పెంచాం అని కేసీఆర్ అన్నారు. తెలంగాణ వ్యవసాయోత్పత్తి ఇప్పుడు పంజాబ్ను మించిపోయిందని ఆయన చెప్పుకొచ్చారు. షేర్షా కాలం నుంచి స్వాతంత్రం వచ్చే వరకు రైతుల నుంచి పన్నులు వసూలు చేసిన వారే తప్ప వారికి మేలు చేసిన వారెవరూ లేరని, రైతుల ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకున్న నాథుడు లేడని ఆయన విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన అనేక సంక్షేమ పథకాలను కేసీఆర్ ప్రస్తావించారు. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు రైతు బంధు, రైతు కుటుంబాలను ఆదుకునేందుకు రైతు బీమా పథకాలు అమలు చేశామన్నారు. బారాస హయాంలో రైతు బంధు పథకం నిరాటకంగా అమలైందని, వానాకాలం యాసంగి పంటలకు సకాలంలో రైతు బంధు జమ చేశామని నొక్కి చెప్పారు. ఎన్నికలు అజెండాలో చెప్పమని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కళ్యాణలక్ష్మి, చేపల పెంపకం వంటి పథకాలు కూడా అమలు చేశామన్నారు. పెట్టుబడులు ఆకర్షించి ఉద్యోగ అవకాశాలు పెంచామని, రాష్ట్రంలో వైద్య కళాశాలల సంఖ్యను 3 నుంచి 33కి పెంచామని పేర్కొన్నారు.
ఎవరు తెచ్చినా బాగున్నా పథకాన్ని కొనసాగించాలని తాను ఆనాడే చెప్పానని కేసీఆర్ అన్నారు. వైఎస్ఆర్ తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పథకాన్ని తాను రద్దు చేయలేదని, పేరు మార్చకుండా ఆ పథకాన్ని కొనసాగించానని గుర్తు చేశారు. సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వారిపై పోలీసులు కేసులు పెడుతున్నారని విమర్శించారు. పోలీసులకు చెబుతున్నా, డైరీలో రాసుకోండి, మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆపడం ఎవరి తరమూ కాదు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా బీఆర్ఎస్ ప్రభంజనాన్ని ఎవరూ ఆపలేరు. కార్యకర్తలకు బీఆర్ఎస్ లీగల్ సెల్ అండగా ఉంటుంది అని హెచ్చరించారు. ఈ ప్రభుత్వం అన్ని విషయాల్లో విఫలమైందని, 20 నుంచి 30% కమిషన్లు తీసుకుంటూ సంచులు మోస్తోందని ఆరోపించారు. అసెంబ్లీకి రావాలని తనకు సవాల్ విసురుతున్నారని, పిల్లలు అడిగితేనే చెప్పే దిక్కులేదు, తాను కావాలా? కమిషన్ల గురించి అసెంబ్లీలో హరీష్ రావు ప్రశ్నిస్తే భుజాలు తడుముకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. జాతీయ అంశాలపై కూడా కేసీఆర్ స్పందిస్తూ భాజపా వైఖరి అంతా బబ్రమానం భజగోవిందమని, శుష్కప్రియాలు శూన్యహస్తాలు అని విమర్శించారు. ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ పేరుతో గిరిజనులు, యువతలను ఊచకోత కోస్తున్నారని ఆయన ఖండించారు. చర్చలకు పిలవాలని నక్సలైట్లు కోరుతున్నారని, వారి విజ్ఞప్తి మేరకు నక్సలైట్లను చర్చలకు పిలవాలని ఆయన కోరారు. బలగాలు ఉన్నాయని అందర్నీ చంపుతూ వెళ్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదని, ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ ఆపాలని తీర్మానం చేసి ఢిల్లీకి పంపుదామని ఆయన పిలుపునిచ్చారు.